కొత్త రేషన్ కార్డులపై ఆశలు ఇకపై నిరంతర ప్రక్రియగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం అనేది జరిగింది. రేషన్ దుకాణాలు కేవలం దొడ్డు బియ్యం పంపిణీకే పరిమితమయ్యాయి. ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యంతో సహా నిత్యావసరాలను పేదలకు తక్కువ ధరకే అందిస్తాం. రైతుల నుంచి పంటలను గిట్టుబాటు ధరకు కొనుగోలు చేసి సహా ఉత్పత్తులు తయారు చేసి పేదలకు పంపిణీ చేస్తాం. కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఇక నిరంతర ప్రక్రియగా మారుస్తాం. గ్రామ సభల్లో ఇచ్చినటువంటి దరఖాస్తులను కంప్యూటరీకరించాం. వాటి ప్రకారం రేషన్ కార్డులను ఇస్తాము అని చెప్పేసి ఈ నెల 14వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విలేకరుల సమావేశంలో తెలియజేయడం అనేది జరిగింది. 10 ఏళ్లుగా కొత్త ఆహార భద్రతా కార్డులు అంటే రేషన్ కార్డుల జారీ ఊసే లేకుండా పోయింది. ఏటా కుటుంబాల సంఖ్య పెరుగుతున్నా ఆ మేరకు కార్డుల సంఖ్య పెరగడం లేదు. 10 ఏళ్లుగా మీ సేవ ద్వారా దరఖాస్తులు కూడా తీసుకోకపోవడంతో పథకాల ప్రయోజనాలు ప్రతిబంధకంగా మారాయి. గత ప్రభుత్వం హుజూరాబాద్, మునుగోడు ఇతర ఉప ఎన్నికల వేళ అప్పటికే దరఖాస్తులు చేసి కొన్నేళ్లు వేచి చూసినటువంటి దరఖాస్తుదారులకే ఆహార భద్రతా కార్డులను అందించి ఆ తర్వాత వెబ్సైట్లో జారీ మార్పులు చేర్పులు ప్రక్రియను నిలిపివేసింది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనతో మళ్లీ కొత్త రేషన్ కార్డుల జారీకి మోక్షం లభించనున్నది. గతంలో కాకుండా నిరంతర ప్రక్రియగా రేషన్ కార్డుల జారీ చేస్తామని చెప్పడంతో లబ్ధిదారులకు ఊరట లభించనున్నది. త్వరలో దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, మార్గదర్శకాలు విడుదల కానున్నాయి. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రభుత్వం విధి విధానాలను రూపొందించిన వెంటనే అట్టి విషయాన్ని Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో మీకు వెంటనే రావాలి అంటే, మీకు తెలియాలి అంటే, ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.